వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 306వ పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదు మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతిచే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి నుండి కయప అనే వ్యక్తి ద్వారా మనం కొన్ని విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినాన ఆయన యొక్క చరిత్రను క్లుప్తంగా మనము చూసుకున్నాం. ఈరోజు ఆయన ద్వారా కొన్ని పాఠములను నేర్చుకోవడానికి మనం సిద్ధపడుతూ ఉన్నాం.
మొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 11వ అధ్యాయము 50వ వచనం నుండి మనం చూస్తే అక్కడ ఆ సందర్భాన్ని మొదట జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు ఎప్పుడైతే లాజరును మృతులలో నుండి లేపుతూ ఉన్నాడో అప్పటి నుండి యేసుక్రీస్తు ప్రభు వారికి అనుచరులు ఎక్కువైపోతూ ఉన్నారు. అనేక మంది ఆయనను అనుసరిస్తూ ఉన్నారు. దానిని బట్టి ఒకవేళ రోమా ప్రభుత్వం వారికి వీళ్ళ మీద ఒకవేళ కోపం వస్తుందేమో అనే ఆలోచనతో అధికారులందరూ కూడా ఈ కయప దగ్గర సమకూడి మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో కయప మాట్లాడుతూ ఉన్న మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 50వ వచనంలో, మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని వారితో చెప్పెను. తనంతట తానే ఈలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకంగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎప్పుడైతే చూస్తూ ఉన్నామో ఆయనకు యేసుక్రీస్తు మీద ఖచ్చితమైన వ్యతిరేకత ఉంది. అయినప్పటికీ ఆయనను గురించిన ఒక ప్రవచనాన్ని దేవుడు ఆయన ద్వారా పలికించినప్పుడు ఆయన ఆల్రెడీ ప్రధాన యాజకుడిగా, అంటే దేవుని యొక్క పని చేసేవాడుగా ఉంటూ ఉన్నప్పుడు దేవుని ద్వారా పలికించబడిన ఆ మాట మీద ఆయన ఖచ్చితంగా ఆలోచన చేయవలసిన వాడై ఉండాలి. కానీ ఆయన ఆలోచన చేయకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని చంపడానికే ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఒక రకంగా ఆయన ఎప్పుడైతే ఆ ప్రవచనాన్ని చెప్తూ ఉన్నాడో దాని మీద కొంచెం ఒకవేళ ఆయన ఆలోచన చేసినట్లయితే, దేవుడు ఎందుకొరకు ఈ ప్రవచనాన్ని నాతో పలికించినాడు అనే ఆలోచన ఆయన చేసి ఆ ప్రవచనాన్ని, ఆయన చెప్పిన ఆ ప్రవచనాన్ని ఆయన ఒకవేళ ధ్యానం చేసుకుని ఉంటే మారు మనసు పొంది క్రీస్తును అంగీకరించడానికి ఒక చక్కటి అవకాశం కాదు ఉండింది. అయితే ఆయన చేతులారా తన యొక్క అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. అంటే తనకు లభించబోయే ఆ యొక్క శిక్షను చేతులారా ఆయనే తృణీకరించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా రక్షింపబడడానికి దేవుని యొక్క మాటలు విన్న అనంతరము రక్షింపబడడానికి దేవుడు అనేకమైన అవకాశాలు ఇచ్చినప్పుడు ఎన్నింటిని మనం ఒకవేళ తృణీకరిస్తూ ఉన్నాము ఒకసారి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్న ఆ యొక్క అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ రక్షణలోనికి రావడం మాత్రమే కాదు కానీ దేవునిలో దినదినము అంటుకట్టబడడానికి మనము ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. రెండవదిగా మనం చూస్తాం కదా, ఈయన నుండి మనం నేర్చుకునే ఆ యొక్క పాఠంలో మత్తయి సువార్త 26వ అధ్యాయం మత్తయి సువార్త 26వ అధ్యాయము 65వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న సందర్భం ఏంటి అని అంటే, ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని బంధిస్తూ ఉన్నారు. బంధించిన అనంతరము ఈ కయప యొక్క ప్యాలెస్ లోకి తీసుకొని వస్తూ ఉన్నారు. తీసుకొని వచ్చిన సందర్భంలో ఎంతగా ఆయనను మాట్లాడించినప్పటికీ కూడా ఆయన సమాధానం ఇవ్వట్లేదు. ఆ సమయంలో కయప మాట్లాడుతూ, నీవు చెప్పవలసిందే, నేను దేవుని మీద ఆనబెట్టుచున్నాను అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ నుండి మనము చదువుకుందాం. 64వ వచనము మత్తయి సువార్త 26వ అధ్యాయంలో, నీవన్నట్టే ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటయు నీవు చూతువని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని, వీడు దేవదూషణ చేసెను, మనకిక సాక్షులతో పని ఏమి, ఇదిగో ఈ దేవదూషణ మీరిప్పుడు విన్నారు అనే మాట చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే రెండవదిగా ఆయన ద్వారా మనం నేర్చుకునేది, మాట్లాడియడం అయితే యేసుక్రీస్తుతో మాట్లాడిస్తూ ఉన్నాడు. కానీ యేసుక్రీస్తు ఎప్పుడైతే మాట్లాడుతూ తన యొక్క రాజ్యమును గురించి ఆయన తెలియజేస్తూ ఉన్నాడో వెంటనే ఆయన యొక్క రియాక్షన్ ని మనం చూస్తూ ఉన్నాం. 65వ వచనంలో ప్రధాన యాజకుడు తన వస్త్రము చింపుకొని వీడు దేవదూషణ చేసెను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. లేవియాకాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే 21వ అధ్యాయం, లేవియాకాండము 21వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తాం కదా, ఇక్కడ రాయబడుతూ ఉన్న ఆ మాట, ప్రధాన యాజకుడు ఒకటకై తన సహోదరుల్లో ఎవని తల మీద అభిషేక తైలము పోయబడునో, యాజక వస్త్రములు వేసుకొనుటకు ఎవరు ప్రతిష్ఠింపబడుదురో అతడు తన తలకప్పును తీయరాదు, తన బట్టలను చింపుకొనరాదు. ఖచ్చితంగా ఇక్కడ రాయబడుతూ ఉంది. ఒక ప్రధాన యాజకుడిగా ఉన్నప్పుడు తన యొక్క వస్త్రములను గురించి, తాను చేయవలసిన చేయకూడని పనులను గురించి ఈ ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఏవైతే రాయబడి ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా తెలిసిన వ్యక్తి. తెలిసి కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే యేసుక్రీస్తు మాట్లాడిన మాటకు తన యొక్క వస్త్రాన్ని చింపుకొనినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన తన యొక్క వస్త్రాన్ని చింపుకుంటూ ఉన్నాడో ప్రాక్టికల్ గా తన జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞను ఆయన అతిక్రమిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞను ఆయన అతిక్రమిస్తూ ఉన్నాడు. యాకోబు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే 2వ అధ్యాయము 10వ వచనంలో ఆయన ఇంకొక మాట చెప్తూ ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన తెలిసి తెలిసి తన యొక్క వస్త్రాలను చింపుకొని దేవునికి వ్యతిరేకంగా పాపము చేసినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే దాని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము అని అంటే, దేవుని కృపను బట్టి పేతురు రాసిన పత్రికలో ఆయన మనలను గురించి ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అనే మాట చెప్తున్నాడు. అంటే మనలందరినీ కూడా పరిశుద్ధ యాజకులుగా దేవుడు తయారు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటి అని అంటే, ఇక్కడ కయప అనే ప్రధాన యాజకుడు ఏ విధంగా అయితే తన యొక్క వస్త్రాలను చింపుకున్నాడో మనం ఆ విధంగా మన యొక్క వస్త్రాలను చింపుకోవడానికి వీల్లేదు. కారణం ఏంటి అని అంటే, వస్త్రములను చింపుకోవడము అనేది బాహ్యంగా లేదంటే లోకరీతిగా మన యొక్క బాధను వేదనను చూపించుకోవడానికి చేసేదే తప్ప మనస్ఫూర్తిగా నిజమైన పశ్చాత్తాపంతో చేసేది కాదు. కాబట్టి మనము మన వస్త్రాలను చింపుకోవడం కాదు, కానీ యోవేలు గ్రంథంలో చెప్తూ ఉన్నాడు కదా ఒక మాట. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనంలో చెప్తూ ఉన్న మాటను మనం చూస్తే, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి మనము దేవుని చేత పరిశుద్ధ యాజకులుగా చేయబడుతూ ఉన్నప్పుడు కయపవలే వస్త్రములను చింపుకొని బాహ్యమునకు మనం చూపించుకునే వాళ్ళుగా కాకుండా యోవేలు గ్రంథంలో చెప్పబడుతూ ఉన్నట్టు మన యొక్క వస్త్రములను కాక మన హృదయములను చింపుకొని దేవుని తట్టుకు నిజమైన పశ్చాత్తాపంతో తిరగడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే ఆ విధంగా ప్రయత్నం చేస్తామో, ఎప్పుడైతే ఆ విధంగా తిరుగుతామో, ఆయన కృపావాత్సల్యములు కలిగిన వాడు. కాబట్టి చేయనుద్దేశించిన కీడు నుండి దేవుడు కూడా పశ్చాత్తాపపడతాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రధాన యాజకుడైన కయప నుండి మనం ఈ రెండు విషయాలను నేర్చుకోగలుగుతూ ఉన్నాం. ఒకటి, మనకొచ్చే అవకాశాన్ని సద్వినియోగం పరుచుకొని ఆ యొక్క రక్షణను దేవునిలో అంటుకట్టబడే అవకాశాలను మనం ఎప్పుడు కూడా సద్వినియోగపరుచుకునే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. రెండవది, మన యొక్క వస్త్రములను కాక మన యొక్క హృదయములను చింపుకొని నిజమైన పశ్చాత్తాపంతో దేవుని వైపుకు తిరిగే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటూ అటు జీవితాన్ని జీవించుటకు ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఈ నూతనమైన దినం ప్రభ మరొక పర్యాయం కయప ద్వారా మాకు నేర్పించిన పాఠములను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అట్టి వాక్యమును ప్రభ మా హృదయాల్లో మేము భద్రపరుచుకొని ఫలింపజేసుకొని నీ వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకున్నట్టుకు కృప దయచేయమని వేడుకుంటూ మా పని పాటల్లో నేటి దినమంతా కూడా మీరు తోడుగా ఉండి కాపాడి నిశ్చితమైతే ప్రభ రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.